కాశీ యాత్ర చేయాలంటే పెట్టుకుంటుండాలి అంటారు. కాశీ పోయి రావటం అంటే ఒక అదృష్టమే అంటారు. కాశీలో పాదం మోపటం అంటే అసలు మోక్ష మార్గానికి స్వామి స్వయంగా దారి చూపించినట్టే ఆ శివయ్య అంటారు. నిజానికి కాశీ అంటే ఎందుకు అంతగా అల్లాడిపోతారు జనం? కాశీ వెళ్ళాలి అంటే మనకున్న బాధ్యతలన్నీ తీర్చుకొని వెళ్ళాలి అంటారు. అసలు కాశీ అంటేనే ఒక అద్భుతం, మహా అద్భుతం అంటారు మరికొంతమంది. కాశీ విశ్వేశ్వరుని కళ్ళారా దర్శించుకుంటే ఆహా మన జన్మ సార్థకం అయిపోయినట్టే అంటారు. కాశీ నుంచి ఇంటికి రాగానే ఒక కాలభైరవుడి స్వరూపంలో కుక్కను పిలుచుకొచ్చి కుక్కకి మెడలో గారెలు వండి మాల కట్టి ఆ గారెల మాల కుక్క మెడలో వేసి మళ్ళీ కుక్కకి వడికట్టు బియ్యం కట్టి మళ్ళీ ఇళ్ళమ్మటోళ్ళు కానీ లేదంటే బంధుమిత్రులు కానీ పిలుచుకొని వాళ్ళకి భోజనాలు కూడా పెట్టుకుంటారు. కాశీ పోయి వచ్చిన వాళ్ళకి కాళ్ళు కడిగితే మహా మహా పుణ్యం అంటారు. అలాగనే కాశీలో చూడవలసిన ప్రదేశాలు కూడా చాలా అంటే చాలా ఉంటాయి. అసలుకి కాశీలో మనం అడుగు పెట్టాము అంటే ఎంత అద్భుతంగా ఉంటుందోనండి. అసలు కాశీలో మనం వెళ్ళినప్పుడు వారాహి అమ్మవారిని చాలామంది అలా ప్రత్యక్షంగా చూడలేక, అంటే ఫేస్ టు ఫేస్ చూడలేక, ఆమెకి పూజారి కూడా చకచక 4-5 నిమిషాల్లో పూజ చేసి బయటకు వచ్చేస్తారట. ఆమెను అంతే దీర్ఘంగా చూడలేక పైనుంచి పైన స్లాబుకున్న కన్నాల్లో నుంచి అమ్మవారిని చూస్తారంట. అప్పుడు అమ్మవారి మొహం అలాగే అమ్మవారి పాదాలు దర్శనమిస్తాయంట మనకి. అసలు అంతేకాకుండా అమ్మవారు రేత్రంతా కూడా కాశీకి కాపలాకు వస్తుందంట, ఎలాంటి దుష్ట శక్తులు కాశీలో అడుగు పెట్టకుండా. అలాగనే కాశీలో మనం ముఖ్యంగా దర్శనం చేసుకోవాల్సిన స్వామి ఎవరు అంటే సాక్షి గణపతి. మనం కాశీ వచ్చామని మనం ఈ లోకాన్ని, ఈ శరీరాన్ని వదిలేసి పరలోకానికి అంటే వేరే లోకానికి, ఆ వేరే లోకం అనేది ఎలా ఉంటుందో తెలీదు, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత సాక్షి వినాయకుడు మనకి సాక్ష్యం చెప్తాడట. వీళ్ళు కాశీ వచ్చారు, దర్శనం చేసుకున్నారు, కాశీలో ఇలా ఒక పండో ఫలమో ఏదో పుణ్యకార్యం చేశారని ఆయన సాక్ష్యం చెప్తాడట సాక్షి గణపతి. అలాగే అక్కడ ఆంజనేయ స్వామి, అలాగే ఆ అమ్మవారు అన్నపూర్ణాదేవి, అలాగనే అక్కడ మనం ముఖ్యంగా అమ్మవారిని కాశీ విశాలాక్షి అమ్మవారిని కూడా దర్శనం చేసుకుంటాం. కాశీ విశాలాక్షి అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత అలాగనే అన్నపూర్ణాదేవిని కూడా దర్శనం చేసుకుంటాం అన్నమాట. కాశీ విశాలాక్షి అమ్మవారిని, కాశీ విశ్వేశ్వరుని దర్శనం చేసుకుంటే ఇక ఈ జన్మలో చేసిన పాపాలు ఏవి కూడా మనల్ని పట్టి పీడించవట.
అంతటి పుణ్య ఫలం మన ఖాతాలో పడిపోతుందట. ఎన్నెన్ని పాపాలు చేసిన వాళ్ళైనా కూడా కాశీ వెళ్ళి కాశీ విశాలాక్షి అమ్మవారిని అలాగనే కాశీ విశ్వేశ్వరుని దర్శనం చేసుకుంటే ఆ పాపాలన్నీ తొలగిపోయి మనం పుణ్యమూర్తులం అయిపోతామట. అలాగనే అక్కడ అన్నపూర్ణాదేవి అమ్మవారు ఉంటుంది. అన్నపూర్ణ అమ్మవారి నిత్య అన్నదాయన ప్రాయణి. ఆమెని సాక్షాత్తు ఆ కాశీ విశ్వేశ్వరుడే భిక్షగా అన్నం ఆమెను అడిగి మరీ తింటూ ఉంటాడు కాశీ విశ్వనాథుడు. అలాగనే అన్నపూర్ణాదేవి అక్కడ వేల మందికి ఆకలి తీరుస్తూ ఉంటుంది. అలాగా కాశీ వెళ్ళిన వాళ్ళకి తెలుగు వాళ్ళు ఉంటారు, ఇతరితర భాషల వాళ్ళు ఉంటారు. తెలుగు వాళ్ళకైతే మాత్రం చాలామంది చాలా విధాలుగా సహాయాలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే మనం వెళ్ళటం కూడా ఒక్కళ్ళమే వెళ్ళం కాదు, ఒక 10 మంది 20 మందితో కలిసి వెళ్తాం కాబట్టి అక్కడ తెలుగు వాళ్ళు చాలా బాగా ఉంటారు. అలాగనే అక్కడ మరొక స్వామివారు దర్శనం చేసుకోవాలంటే దొడ్డ గణపతిని. దొడ్డ గణపతి అని ఎందుకు అంటారు అంటే చాలా వరకు వినాయకుడికి కుడి పక్క తొండం తిరిగి ఉంటుంది, కానీ ఎడం పక్క తొండం తిరిగి ఉన్న వినాయకుడిని దొడ్డ గణపతి అంటారు. ఈ దొడ్డ గణపతిని దర్శనం చేసుకుంటే మనకి ఎల్లవేళ శుభప్రదమే కలుగుతుందంట. ఎప్పుడు మంగళప్రదాయకరంగా ఉంటుందంట మన జీవితం. అలాగే దొడ్డ గణపతిని దర్శనం చేసుకున్న తర్వాత మనం అన్నపూర్ణమ్మని దర్శనం చేసుకున్న తర్వాత వచ్చేసేసి ఇక కాశీ విశ్వేశ్వరుని దర్శనం చేసుకోవాలి అని చెప్పేసి అంటే మనం మణికర్ణిక ఘాటుకు వెళ్ళి అక్కడ స్నానాలు చేసి అక్కడ ఎవరికైనా పిండ ప్రదానాలు చేయాలంటే చేసి, లేదంటే మనం అక్కడ స్నానం చేయాలి గంగలో కంపల్సరిగా ఆ నీళ్ళని నెత్తి మీద చల్లుకుంటే సకల పాపాలు పోయి మనం పుణ్యాత్ములుగా మారిపోతాము అని ఒక నమ్మకం. నమ్మకమే కాదండి, చాలామంది అంటూ ఉంటారు. అలాగనే అన్నపూర్ణ అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత ఇలా మణికర్ణిక ఘాటుకు వెళ్ళి అక్కడ ఆ ఘాటు దగ్గర అయితే ఎంతోమంది ఎన్నో విధాలుగా ఎన్నెన్నో చేస్తూ ఉంటారు. అంటే అక్కడ అంటే చనిపోయిన వాళ్ళని దహనాలు చేయటం కానీ, అక్కడ వాళ్ళకి పిండ ప్రదానాలు చేయటం కానీ, అక్కడ వాళ్ళు స్నానాలు చేయటం కానీ, అలాగనే ఆ బోర్డుల్లో షికారు చేసేవాళ్ళు కానీ, మనం అక్కడికి వెళ్ళిన తర్వాత మణికర్ణిక ఘాటు దగ్గరికి వెళ్ళిన తర్వాత అంటే గంగామాత దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎంతో పరమ పవిత్రమైన గంగానది దగ్గరికి వెళ్ళిన తర్వాత మనం బోర్డు షికారు చేయాలి అని చెప్పేసి అనుకుంటే చక్కగా చేయొచ్చండి. అంత దూరం వెళ్ళి బోర్డు షికారు చేయకుండా వస్తే ఏం బాగుంటుంది. అందులోనూ బోర్డు షికారు అంటే చాలామందికి ఉత్సాహంగా చాలా హ్యాపీ హ్యాపీగా ఉంటుంది. అలాగే మనం గంగా నదిలో బోర్డు ఎక్కి షికారు చేసేటప్పుడు మనకిష్టమైన ఫలం ఏదైనా ఒక ఫలం వదిలిపెట్టాలి అంటారు. నిజానికి అక్కడ ఒక ఫలము పండు మనకిష్టమైనది వదిలితే మనకిష్టమైన కోరికలు ఆ భగవంతుడు తీరుస్తాడని ఒక నమ్మకం. అలాగనే కొంతమంది అయితే మాత్రం వాళ్ళకి ఇష్టమైంది వదిలేసి, అంటే ఇక వాళ్ళు జీవితంలో ఎప్పుడు కూడా ఏదైతే వదిలేశారో అరటికాయ కావచ్చు, దానిమ్మకాయ కావచ్చు, యాపిల్స్కాయ కావచ్చు, సీతాఫలం కావచ్చు, సపోటా కావచ్చు, ఇలా మనం ఏ ఫలం అయితే వదిలేసామో ఇక ఆ ఫలాన్ని జీవితంలో మళ్ళీ తినమన్నమాట. అలా స్వామివారిని దర్శనం చేసుకోవడానికి గంగానదిలో స్నానం చేసి చక్కగా వచ్చి కాశీ విశ్వేశ్వరుని దర్శనం చేసుకొని ఆయన్ని తాకి మరీ మనం అభిషేకం చేసుకునే సదుపాయం అక్కడ ఉంటుంది. చాలా బాగా కాశీ విశ్వేశ్వరుని ఒక్కసారి దర్శనం చేసుకున్నాక ఆహా ఏమి జన్మ అద్భుతం అయిపోయిందిరా బాబు అనిపిస్తుంది. ఆ తర్వాత వచ్చేసేసి సత్యహరిశ్చంద్రుడు ఆయన భార్య. ఈ సత్యహరిశ్చంద్రుడిని దర్శనం చేసుకుంటాం అనమాట. ఈ సత్యహరిశ్చంద్రుడికి సంబంధించింది సత్యహరిశ్చంద్రుడు భార్యకి సంబంధించిన ఒక చిన్న కథ కూడా ఉంది. అది నేను మీకు ఈసారి వీడియోలో చెప్తానన్నమాట. కథ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇలాగ మనం స్వామివారిని దర్శనం చేసుకొని, కాశీ విశాలాక్షిని దర్శనం చేసుకొని, అన్నపూర్ణాదేవిని దర్శనం చేసుకొని, అక్కడున్న అంటే ప్రచారీ కొట్లు, చీరలు అమ్మేవాళ్ళు కానీ, దుకాణాల్లో బొమ్మలు అట్లా వగేరా మనకు కావాల్సినవి అమ్మేవాళ్ళు కానీ, అలాగనే గంగాజలం సీసాలు అమ్మేవాళ్ళు కానీ, గంగాజలం ఒక రాగి పాత్రలో పోసి దానికి సీలేసి మనకి ఇస్తూ ఉంటారు ఒకప్పుడు వెనకటి కాలంలో. ఇప్పుడైతే మాత్రం ప్లాస్టిక్ పేపర్లు అంటే కవర్లు, చిన్న చిన్న కవర్లో పోసి ఆ కవర్ని ఈ రాగి పాత్రలో పెట్టి ఇస్తున్నారనమాట. ఒకప్పుడైతే ఒక చిన్న రాగి చెంబులో ఆ గంగాజలాన్ని ముంచి ఆ గంగాజలానికి సీలేసి ఆ చెంబుకు సీలేసి ఇచ్చేవాళ్ళు. ఇంటికి వచ్చిన తర్వాత ఆ గంగాజలాన్ని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా నెత్తిన చల్లుకొని ఇంట్లో కూడా చల్లుకునేవాళ్ళు. అంటే అక్కడ చల్లుకొని వస్తే అంత పుణ్యం లభిస్తుందని ఆ గంగాజలాన్ని అలా ఇంటికి తీసుకొచ్చుకొని ఇచ్చేవాళ్ళు. అంటే మనకి చుట్టాలు పట్టాలు ఇలా ఇరుగు పొరుగు ఉంటా ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా పంచేవాళ్ళు అనమాట. ఇవి మేము కాశీ వెళ్ళి వచ్చాము, ఇవిగో చెంబులో మీకోసం నీళ్ళు తీసుకొచ్చాము అని. కానీ ఇప్పుడు వాళ్ళకి ఆ కాశీ వెళ్తే అన్నపూర్ణ అమ్మవారి విగ్రహం తీసుకొచ్చుకోవాలని కానీ, లేదా కాశీ నుంచి నీరు తెచ్చుకోవాలి కానీ ఎవరికీ తెలియట్లేదు. వెళ్ళాము, స్వామిని దర్శనం చేసుకున్నాము, అవన్నీ చూసాము, వచ్చాము అన్నట్టే ఉంటున్నారు. కానీ నిజానికి అలా తీసుకొచ్చిస్తే కూడా వెళ్ళి వచ్చిన వాళ్ళకి కానీ చల్లుకున్న వాళ్ళకి కానీ చాలా అంటే చాలా పుణ్యం. కాశీ వెళ్ళి వచ్చిన తర్వాత నిజానికి కాశీలో గంగని తీసుకొచ్చి కాశీ ప్రయాణం చేసిన తర్వాత కాశీ నుంచి తీసుకొచ్చిన గంగని రామేశ్వరంలో కలిపితేనే ఆ కాశీ యాత్ర అనేది పరిపూర్ణం అవుతుందట.
ఆ సంగతి చాలామంది తెలియక కాశీ నుంచి గంగా వాటర్ తీసుకొచ్చుకోరు. తీసుకొచ్చుకోక రామేశ్వరం వెళ్ళి అక్కడ కూడా కలిపిరారనమాట. నిజానికి కాశీ వెళ్ళి వచ్చిన వాళ్ళు ఆ గంగా వాటర్ని తీసుకొచ్చుకొని రామేశ్వరంలో కలిపితేనే ఆ కాశీ యాత్ర పరిపూర్ణం అవుతుంది. అలాగే అస్సలు కళ్ళు చెదిరిపోతాయి అంటే నమ్మండి. సాయంత్రం పూట గంగా హారతి ఇచ్చేటప్పుడు అసలు అన్నీ లైట్లు వేసేసి ఆ గంగమ్మ తల్లి మీద అలా బోటు ప్రయాణం చేస్తూ ఉండి అమ్మవారికి హారతిస్తూ ఉంటే అబ్బా చూడటానికి రెండు కళ్ళు సరిపోవండి అసలుకి. అమ్మవారికి కర్పూరంతో అంత అద్భుతంగా ఇస్తారు హారతి. పూలు చల్లుతారు, కర్పూరంతో హారతిస్తారు, పాటలు పాడతారు. అసలు ఎంత అద్భుతంగా ఉంటుందో. అలా గంగా హారతి ఇచ్చేవాళ్ళు చాలామంది వరకు అక్కడ పైన కూర్చొని చూసే వాళ్ళు ఉంటారు, అలాగే మెట్ల మీద కూర్చొని చూసేవాళ్ళు ఉంటారు, గంగా నదిలో బోటు ప్రయాణం చేస్తా చూసేవాళ్ళు కూడా ఉంటారనమాట. అంటే ఎవరు స్తోమతకు తగ్గట్టు వాళ్ళు చూస్తారు. అంత అద్భుతంగా ఉంటుంది గంగా హారతి అయితే మాత్రం. సాయంత్రం 6, 6:30 కల్లా మొదలు పెట్టేస్తారండి. అసలు చూడటానికి రెండు కళ్ళు సరిపోవన్నమాట. అంత అద్భుతంగా ఉంటుంది ఈ గంగా హారతి. నిజానికి కాశీ వెళ్ళిన వాళ్ళు అక్కడ ఒక 5 రోజులన్నా నిద్ర చేయాలనుకుంటారు, లేదా 11 రోజులన్నా నిద్ర చేయాలనుకుంటారు. కుదిరిన వాళ్ళు కుదిరినట్టుగా, లేదు మాకు మరీ పనులు ఉన్నాయి అని చెప్పి అనుకున్న వాళ్ళు అయితే మాత్రం 3 రోజులైనా నిద్ర చేయాలనుకుంటారు. ఎందుకంటే కాశీ మొత్తం తిరిగి చూడటానికి కనీసం వారం రోజులైనా పడుతుందండి. అక్కడ అంత అద్భుతంగా ఉంటుంది. సాయంత్రం వేళలో అసలు గంగా హారతి ఇచ్చేటప్పుడు చూస్తే ఎంత అద్భుతంగా ఉంటుందనండి, అంత బాగుంటుంది. ఆ అనుభూతి అనేది అక్కడ కాశీ వెళ్ళి వచ్చిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అంత అద్భుతంగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా కాశీ వెళ్ళి వస్తే నాకు కామెంట్ చేయండి. Thank you for watching.